ఫోర్త్ ఎక్స్క్లూజివ్ వార్త చూద్దాం. మావోయిస్టుగా ఎంతో మందిని చంపిన మల్లోజులకి తన దాకా వస్తే గానీ ప్రాణం మీద తీపి తెలిసిందా? ఆపరేషన్ కగార్తో మల్లోజులకు ప్రాణభయం పట్టుకుందా? ఎలా అయినా చంపేస్తారు, లొంగిపోయే రివార్డు తీసుకుని హ్యాపీగా బతికేద్దాం అనుకున్నారా? లేక లొంగుబాటు వెనక ఏదైనా కోవర్ట్ ఆపరేషన్ ఉందా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వస్తున్నాయి. మావోయిస్ట్ పార్టీకి బిగ్ షాక్ ఇస్తూ మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిన ఆయనపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. మహారాష్ట్రలో మావోయిస్టుల బెల్ట్ గా ఉన్న గడ్చిరోలిలోనే బహిరంగ కార్యక్రమాన్ని నిర్వహించారు సీఎం ఫడ్నవీస్. మల్లోజుల వేణుగోపాలరావుతో పాటుగా 60 మంది మావోయిస్టులు తమ ఆయుధాలని సీఎంకి అప్పగించి లొంగిపోయారు. తక్షణమే అందరికీ 2 లక్షల రూపాయల చెక్లను సీఎం ఫడ్నవీస్ అందించారు. అలానే మల్లోజుల లొంగిపోవడంతో ఆయనపై ఉన్న 6 కోట్ల రూపాయల రివార్డుని కూడా మల్లోజులకి అందించనుంది మహారాష్ట్ర ప్రభుత్వం. మావోయిస్టు పార్టీని వీడుతున్నట్టు కొన్నాళ్ల కిందటే లీకిచ్చారు మల్లోజుల. పార్టీ లక్ష్యం గతి తప్పిందంటూ కూడా కామెంట్ చేశారు. పోలిట్ బ్యూరో మెంబర్గా సుదీర్ఘకాలం పాటు మావోయిస్టు పార్టీలో కీలక పాత్ర పోషించిన మల్లోజుల అనవసర త్యాగాలు ఇక వద్దు అంటూ ఆ 22 పేజీల లేఖలో పేర్కొన్నారు. ఇప్పుడు సీఎం ఫడ్నవీస్ సమక్షంలో లొంగిపోయారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, మల్లోజుల లొంగిపోవటంపై పోలీసులు ఏమంటున్నారు? వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా లొంగిపోవడానికి?
మావోయిస్ట్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మల్లోజుల వేణుగోపాలరావు సరెండర్ అవడంతో మావోయిస్ట్ పార్టీ కోలుకోలేని దెబ్బ తగిలిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు గడ్చిరోలిలో మహారాష్ట్రలో కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్న Mallojula Venugopalrao alias Abhay alias Bhupathi alias Sonu రహీ దళాన్ని ఇప్పుడు గడ్చిరోలిలో నడిపిస్తున్నాడు. దాదాపుగా 28 సంవత్సరాలు కేంద్ర కమిటీలో సభ్యుడిగా కొనసాగాడు. 18 సంవత్సరాలు పొలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగిన మల్లోజుల వేణుగోపాలరావు సంచలన నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ 6నే 22 పేజీల లేఖను ఆ మావోయిస్ట్ పార్టీకి రాశారు. ప్రజలను ఉద్దేశిస్తూ, పార్టీని ఉద్దేశిస్తూ ఎక్కడ తప్పిదం జరిగింది, ఎక్కడ లోటుపాట్లున్నాయి, ఎక్కడ తప్పిదంతో మావోయిజం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఎదురైంది, ప్రభుత్వాలు మావోయిస్టులపై చెలరేగుతున్న విధానాల కారణంగా ప్రజలకు మావోయిస్ట్ పార్టీ ఎందుకు దూరమైంది, అన్నలను హక్కున చేర్చుకునే పరిస్థితి ప్రజలకు ఎందుకు రాలేదంటూ కూడా ఆ 22 పేజీల్లో పూర్తిగా వివరించారు. ఆ 22 పేజీల్లో ఏముందో అదేవిధంగా ఈరోజు సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన తర్వాత కూడా మల్లోజుల వేణుగోపాలరావు అదే స్పష్టం చేశారు. గతి తప్పిన సిద్ధాంతాలు, ఆ తప్పుల నుండి నేర్వని గుణపాఠాలు ఇవే మావోయిస్ట్ పార్టీని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే విధంగా మార్చాయంటూ మల్లోజుల వేణుగోపాలరావు చెప్పుకొచ్చారు. సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన ఆ మల్లోజుల వేణుగోపాలరావు త్వరలోనే తెలంగాణకు రాబోతున్నారు. తెలంగాణలో కూడా తన స్వస్థలము కరీంనగర్ జిల్లా, ఇప్పుడున్న పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి ప్రాంతంలోనే తన నివాసము. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించిన పరిస్థితి. భార్య దాదాపుగా జనవరిలోనే లొంగిపోయింది. ఆ అన్న కిషన్ జీ కూడా 2011లోనే చనిపోయిన పరిస్థితి. ఈ కుటుంబం అంతా కూడా ఒక ఈ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న సమయంలో ప్రస్తుతము వనాన్ని వీడి జనంలోకి వచ్చిన మల్లోజుల వేణుగోపాలరావు ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.
ఓకే.